తల్లుల కోసం ఒక బ్యాంక్ అకౌంట్ స్పెషల్ గా స్టార్ట్ చేసి దాని నుంచి కేవలం ఆ తల్లులకు ఉపయోగించాలని నా తరపు నుంచి నేను పదివేల రూపాయలు ఇస్తున్నానండి. ఆ రకంగా అంతేకాకుండా రకరకాల మా సర్కిల్ అందరి వైపు నుంచి నేను సోషల్ వర్కర్ ని, జర్నలిస్ట్ ని, అందుకే చాలా గ్రూప్స్ అన్నింటిలో లింక్ ఉంది కాబట్టి అందరినీ కూడా డొనేషన్ ఇప్పించి ఈ అమ్మలకి, ఈ అమ్మలు తమ ఆరోగ్యం చూసుకోరు, తమ ఆకలి చూసుకోరు, తమ నిద్రని చూసుకోరు. ఎంతసేపు వేళకి పిల్లలకి, ఒక చంటి పిల్లలకి, నా మనవరాలు ఏడాది రెండేళ్ల పాప, ఆ పాపకి తల్లి ఎంత కష్టపడుతుందో మా కోడలు, ఆ విధంగా ఈ తల్లులు ఇప్పుడు చూడండి, కవల పిల్లలు ఇద్దరు ఉన్నారనుకోండి, తల్లులకి ఎంత కష్టం. ఒక ఒక పిల్లోడికి పాలు పట్టించాలంటే రెండో పిల్లోడికి ఆకలిస్తుంటుంది. కానీ ఈ తల్లికి ముగ్గురు కండరక్షీణత వ్యాధిగ్రస్తులు. మీరు ఊహించండి, ఒకడికి అన్నం పెట్టి ఒకటికి ఇంకోటికి గడ్డం చేయాలి, రెండో వాడికి స్నానం చేయించాలి. వీళ్ళందరూ ఇంత పెద్ద పిల్లలు ఎంత కష్టపడుతున్నారు ఆ తల్లులు. ఇలాంటి తల్లులందరికీ మనం శిరస్సు వంచి వందనం చేయడం కాదు, వీళ్ళ కోసం మనం ఏమైనా చేయాలి. గవర్నమెంట్ కి మేము ట్రై చేస్తున్నాము, గవర్నమెంట్ కే కాకుండా వ్యక్తిగతంగా ఉండే వాళ్ళందరూ ముందుకు రావాలి.